అందరికీ నమస్కారం. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు తులసివనానికి ఎందుకు వస్తాడు? తులసికి నారాయణుడికి ఎందుకు వివాహం చేస్తారు? అసలు గత జన్మలో తులసి ఎవరు అనేది తెలుసుకుందాం. తులసీదేవి యొక్క పూర్వనామం వృంద. వృంద కాలనేమి అనే రాక్షసుడి కూతురు, కానీ శ్రీ మహావిష్ణువు యొక్క గొప్ప భక్తురాలు. ఆమెకు జలంధరుడు అంటే శంఖచూడు అతని పేరు అనే రాక్షసరాజుతో వివాహం జరిగింది. జలంధరుడు మహాశక్తివంతుడు. వృంద నిష్కళంకమైన భక్తి, అపారమైన పాతివ్రత్య మహిమ కారణంగా ఆమె భర్త జలంధరుడిని ఎవ్వరూ ఓడించలేకపోయేవారు. దేవతలు కూడా అతనితో పోరాడి ఓడిపోయారు. ఆ విధంగా జలంధరుడి ఆగడాలు పెరిగిపోవటంతో దేవతలు శ్రీమన్నారాయణుని శరణు వేడారు. వృంద పాతివ్రత్యం చెక్కు చెదరకుండా ఉన్నంతకాలం జలంధరుడిని సంహరించటం అసాధ్యమని తెలుసుకున్న శ్రీహరి ఒక ఉపాయం పన్నాడు. శ్రీ మహావిష్ణువు వృంద దగ్గరకు జలంధరుడి రూపంలో వెళ్ళాడు. వృంద తన భర్తే వచ్చాడని భ్రమించి శ్రీహరికి సేవలు చేసింది, అంటే తన భర్త అనుకొని. కొన్ని కథల ప్రకారం శంఖచూడుడికి విజయం కలగటం కోసం వృంద వ్రతం చేస్తుండగా విష్ణువు ఆమె భర్త రూపంలో ఆమె దగ్గరకు వచ్చాడని కూడా చెప్తారు. జలంధరుడి రూపంలో ఉన్నది శ్రీ మహావిష్ణువు అని, జలంధరుడు అంటే తన భర్త కాదని వృంద తెలుసుకున్న క్షణంలో ఆమె పాతివ్రత్యం కాస్త భంగమైపోయింది. దీని ఫలితంగా యుద్ధంలో ఉన్న నిజమైన జలంధరుడు తన శక్తిని కోల్పోయి శివుడి చేతిలో మరణించాడు. ఎప్పుడైతే భర్త మరణించాడో భర్త మరణానికి, తన పాతివ్రత్య భంగానికి కారణమైన శ్రీ మహావిష్ణువు మోసాన్ని తట్టుకోలేని వృంద కోపంతో భగవంతుణ్ణి శపించింది. ఓ విష్ణుమూర్తి, నీవు రాతి గుండె కలవాడివి, నన్ను మోసం చేశావు కాబట్టి నీవు రాయిగా మారిపో అని శాపాన్ని ఇచ్చింది. ఆ శాపాన్ని శ్రీహరి చిరునవ్వుతో స్వీకరించాడు. వృంద కోపంతో శాపం ఇచ్చిందే కానీ కోపం తగ్గిన తర్వాత తాను జగన్నాథుడిని శపించానని తెలుసుకొని వృంద ఎంతో దుఃఖించింది, బాధపడింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆమె ముందు ప్రత్యక్షమై కరుణించి ఆమెకు ఒక గొప్ప వరాన్నిచ్చాడు. వృంద, నీవు నా భక్తురాలివి. నీవు నన్ను శపించినా నీ భక్తి గొప్పది. నీవు సాధారణమైన దానివి కావు. నీవు పవిత్రమైన తులసి మొక్కగా అవతరించి ఈ లోకంలో అంటే భూలోకంలో నిలిచి ఉంటావు. నేను నువ్వు నాకు ఇచ్చిన శాపాన్ని గౌరవించి నేను నీవు శపించిన విధంగా శాలిగ్రామ శిలగా మారి గండకీ నదీ తీరంలో నివసిస్తాను. నీవు అంటే తులసి లేకుండా నా పూజ ఎప్పటికీ పూర్తి కాదు. నిన్ను పూజించిన తర్వాతే నన్ను పూజించాలి. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అంటే క్షీరాబ్ధి ద్వాదశి నాడు నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అంటాడు. ఈ వరం కారణంగానే వృంద తులసీదేవిగా మారి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైంది. అందుకే శ్రీహరిని శాలిగ్రామ రూపంలో తులసితో కలిపి పూజిస్తారు. కొంతమంది శాలిగ్రామం దొరకకపోవడంతో ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు రూపంగా భావించి ఉసిరి చెట్టును తులసి చెట్టును కలిపి పూజిస్తారు. కొంతమంది వీరికి వివాహం కూడా చేస్తారు చిలుకు ద్వాదశి నాడు. దీన్నే తులసి కళ్యాణం అంటారు. ఈ ద్వాదశిని క్షీరాబ్ధి ద్వాదశి అని, చిలుకు ద్వాదశి అని ఎందుకంటారు అంటే, పూర్వం కృతయుగంలో దేవతలు దానవులు అమృతం కోసం పాల సముద్రాన్ని అంటే క్షీరసాగరాన్ని చిలికారు, అంటే మధించారు. అందుకే ఈ రోజుకు చిలుకు ద్వాదశి అని పేరు వచ్చింది. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొని మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున లక్ష్మీ సమేతంగా బృందావనానికి వస్తాడు అని ఒక నమ్మకం. ఈ పర్వదినాన తులసికోట వద్ద శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజించడం వలన కుటుంబంలో సౌభాగ్యం, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మకం. ఈ రోజున దీపారాధన చేయటం వలన సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోయినా వచ్చే దోషం పరిహారం అవుతుంది. అలాగే తులసి పూజ, దీపదానాలు చేయటం వల్ల గత జన్మల పాపరాశి కూడా నశిస్తుందని ఒక నమ్మకం. ఈ రోజున పూజ అంతా అయిపోయిన తర్వాత విష్ణుమూర్తికి ఇష్టమైన చక్కెర పొంగలి, పులిహోర, మిగిలిన 5 రకాల పండ్లు నైవేద్యంగా సమర్పిస్తారు. గోదానం, యజ్ఞోపవీత దానం వంటివి చేస్తారు. వీటి వల్ల ఇహపర సుఖాలు కలుగుతాయని ఒక